ఎంత బాగుందో చూడండి పాదు. పాదు పెట్టి 15 రోజులు అయిందండి. ఇదిగోండి, ఇది ఆడపాదండి, ఇది మగపాదండి. రెండు పాదులు వేసానండి. ఇదిగోండి మొదళ్ళు. ఇదిగోండి 15 రోజులు అయింది పాదు పెట్టండి. ఇలా తాడు కట్టానండి. ఇలా తాడుతోటి పైకి ఎక్కిస్తున్నానండి. అలా పందిరెక్కిస్తానండి. చూడండి ఎంత బాగుందో పాదు. ఆరు కాకర బోడి కాకర అంటారండి దీన్ని. సీజన్లో అయితే 200 దాకా అమ్ముద్దండి. అదే అన్ సీజన్ అయితే 50-60 రూపాయలకి తగ్గదండి కిలో. చాలా బాగుంటుందండి కర్రీ. ఇది పాలు పోసి వండుకోవచ్చండి, మసాలా వేసి వండుకోవచ్చండి, గుత్తి వంకాయ కూర వండుకున్నట్టు కారపొడితో వండుకోవచ్చండి. ఎంత బాగుంటుందండి కాకర, చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో. మా వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఒక కామెంట్ పెట్టండి. ఎక్కడ దాకా వీడియో వెళ్ళిందో తెలుసుకోవాలనిపిస్తుందండి. చూడండి పాదు ఎంత బాగుందో. ఇవి కూడా ఆడపాదు మగపాదు రెండు పాదులు ఉంటాయండి. రెండు కలిపి వేసేస్తానండి పాదులు. చాలా బాగుందండి.